2018 అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాదులో క్లీన్ స్వీప్ చేశాం. 2020 జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎవరి మద్దతు లేకుండానే విజయం సాధించాం. 2023 అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఓఆర్ఆర్ లోపల గులాబీ జెండానే ఎగిరింది. కాంగ్రెస్కు ఒక్క అసెంబ్లీ సీటు కూడా దక్కలేదు. హైదరాబాద్ ప్రజల ముందు కాంగ్రెస్, బిజెపిల మాయమాటలు, దొంగ నాటకాలు పనిచేయలేదు అని కేటీఆర్ పేర్కొన్నారు. హైడ్రా పేరు మీద రేవంత్ రెడ్డి హైదరాబాదులో అరాచకం సృష్టించాడు అని తెలంగాణ కాంగ్రెస్ సర్కార్పై కేటీఆర్ నిప్పులు చేరిగారు. రేవంత్ రెడ్డి గారి అన్న ఇంటిని కూల్చలేదు. ధనవంతుల ఇళ్లను ముట్టుకోలేదు. గరీబోళ్ల ఇండ్లను మాత్రమే హైడ్రా ధ్వంసం చేసింది. కోర్టు సెలవులను చూసుకుని మరి పేదల మీద హైడ్రా ప్రతాపం చూపించింది. హైకోర్టు మొట్టికాయలు వేసిన హైడ్రా తన పనితీరు మార్చుకోలేదు. హైడ్రా దెబ్బకు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పతనమైంది. లక్షలాది మంది ఉపాధి కోల్పోయారు. రెక్కాడితే గాని డొక్కాడని ఎంతోమంది పేదల కడుపు మీద కాంగ్రెస్ కొట్టింది. బెంగళూరు, చెన్నై, ముంబై లాంటి నగరాల్లో రియల్ ఎస్టేట్ బాగానే ఉంది. కాని రేవంత్ రెడ్డి చేతగానితనంతోనే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఒక్క నిర్మాణ రంగంతో ఇంకెన్నో రంగాలు ముడిపడి ఉంటాయి. 6 గ్యారంటీల అమలుకు పైసలు లేవని చెప్పే ముఖ్యమంత్రి 1.5 లక్షల కోట్లు పెట్టి మూసిని సుందరీకరిస్తానని చెప్తున్నాడు. మూసితోని మురిసే రైతుల ఎంతమంది? మూసితో వచ్చే ఉద్యోగాలు ఎన్ని? అడిగితే రేవంత్ రెడ్డి సమాధానం చెప్పడం లేదు. బీఆర్ఎస్ హయాంలోనే ఎస్టిపిలను కట్టి మూసి లోకి వ్యర్థాలు పోకుండా చేశాము. గోదావరి నీళ్లను తీసుకొచ్చి గండిపేట చెరువును నింపి అక్కడి నుండి నీళ్లను మూసి లోకి వదిలితే సరిపోయే దానికి 1.5 లక్షల కోట్లు అని రేవంత్ రెడ్డి అందరినీ మోసం చేస్తున్నాడు. మూసి కోసం ఇండ్లను కోల్పోయిన ప్రజలు బూతులు తిడితే రేవంత్ రెడ్డి కేసులు పెడుతున్నాడు. హెచ్సియు భూములను కబ్జా పెట్టాలని అనుకున్న రేవంత్ ప్రయత్నాలను అక్కడి విద్యార్థులు వీరోచితంగా ఎదుర్కొన్నారు. విద్యార్థుల పోరాటానికి బీఆర్ఎస్ బయట నుంచి మద్దతు ఇచ్చింది, న్యాయ పోరాటం చేసింది. రేవంత్ రెడ్డి పిచ్చి పనులతో ప్రజల్లో కాంగ్రెస్ పట్ల అసహ్యం పెరుగుతుంది. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా తుఫాను లెక్క గులాబీ జెండా ఎగురుతుంది. మళ్లీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారు. డిలిమిటేషన్ జరిగితే గ్రేటర్ హైదరాబాద్లోనే ఎక్కువ అసెంబ్లీ సీట్లు, ఎంపీ సీట్లు పెరుగుతాయి. కాంగ్రెస్, బీజేపీ కంటే హైదరాబాదులో బీఆర్ఎస్ బలంగా ఉంది. అన్ని బస్తీల్లో పార్టీ జెండా ఎగురవేసి 27 సభ కోసం బయలుదేరాలి. తిరిగి మనం అధికారంలోకి రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. స్వతంత్ర భారత చరిత్రలో కేవలం 2 పార్టీలు మాత్రమే 25 సంవత్సరాల పాటు మనగలిగాయి. ఒకటి ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ అయితే ఇంకొకటి కేసీఆర్ గారు ప్రారంభించిన బీఆర్ఎస్ అంటూ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలియజేశారు.